కోటి రూపాయలు విలువైన భూమిని పదహారు లక్షలకు ఇచ్చేది లేదు. పంచాయతీ కార్యాలయంలో అధికారులను బంధించిన రైతులు సంగారెడ్డి జిల్లా ట్రిపుల్ ఆర్ రోడ్డు ఏర్పాటుకు అవసరమైన భూ సేకరణకు చౌటాకూర్ మండలం శివంపేట గ్రామంలో నోటీసులు అందచేయడానికి వెళ్లిన ఆర్ఐ ప్రమోద్, జీపీటీ ప్రవీణ్లను స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో బంధించిన రైతులు ఎకరాకు పదహారు లక్షల రూపాయలు చెల్లించేందుకు నోటీసులు ఇవ్వడానికి వచ్చినట్లు అధికారులు చెప్పగానే రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎకరా భూమి కోటి పలుకుతుంటే పదహారు లక్షలు ఇస్తామంటే ఒప్పుకోమని రైతులు అధికారులను బలవంతంగా కార్యాలయంలోకి లాక్కెళ్లి బంధించారు. విషయం తెలుసుకున్న జోగిపేట సీఐ అనిల్ కుమార్ పోలీస్ సిబ్బందితో శివంపేటకు చేరుకొని రైతులకు నచ్చ చెప్పి అధికారులను విడిపించారు. కొద్దిసేపు సీఐతో రైతులు వాగ్వాదానికి దిగగా తాను ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పదహారు లక్షలకు విలువైన భూములు ఇచ్చేది లేదని కరాఖండిగా చెప్పారు.
తీరా పదహారు లక్షలు వచ్చినాయని బాధ.
అదే అంటున్నా, నువ్వు ఉంటూ
అప్పుడు ఆర్డీఓ గారే చెప్పారు, ఆర్ఏ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు. మార్కెట్ వాల్యూకి మూడు రెట్లు వస్తాయని అప్పుడు ఆర్డీఓ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు.